రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము ఫిబ్రవరి పదిహేడు మంగళవారం రోజున మనకు అత్యంత శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం అనేది చాలా చాలా శక్తివంతమైనది. దాని ప్రభావం వలన ఈ ఐదు రాసుల వారికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుందని చెప్పేసి మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. అంటే ఈ ఐదు రాసుల వారికి పట్టబోయేటటువంటి అదృష్టాన్ని ఆపటము ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. వెయ్యి కోట్లు ఇచ్చినా లేదా తులం బంగారం ఇచ్చినా ఇలా ఏది చేసినా, అంటే కొంతమంది ఏంటంటే బాగుపడుతున్నారు అని చెప్పేసి అంటే వెనకమాల శత్రువులు వెన్నుపోటు పొడుస్తానికి సిద్ధంగా ఉంటారు, చేతనైనంత వరకు నష్టాలు చేయాలని చూస్తూ ఉంటారు. కానీ ఎలాంటి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈ ఐదు రాసుల వారికి పట్టినటువంటి అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదు. అంతగా ఈ ఐదు రాసుల వారి యొక్క సుడి తిరిగిందని చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి నుంచి తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. వీరికి ఇప్పటి నుంచి ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటు అనేది ఉంటుంది. వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. జీవితంలో వీరు ఎన్నడూ కూడా ఊహించని ధనాన్ని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే వీరి యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు నెరవేరటం, మనోవాంఛ సిద్ధించటము, అలాగే ఆరోగ్యం బాగుండటము, అనారోగ్య సమస్యలు తగ్గటము, ఇలా వీరికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఈ అదృష్టం అనేది వీళ్ళకి ఏకంగా ఇరవై నాలుగు ఏళ్ళు పట్టబోతుందని చెప్పేసి మనకు పెద్ద పెద్ద జ్యోతిష్య పండితులు చెప్పటం అనేది జరుగుతుందండి. అంటే సుమారు ఈ రెండు వేల ఇరవై ఆరు దగ్గర నుంచి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఇరవై నాలుగు ఏళ్ల వరకు కూడా మీకు ఈ ఐదు రాసుల వారు ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది అని చెప్పేసి మనకు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఐదు రాసుల వారు అసలు ఎవరు, వారిలో మీ రాశి ఉందా లేదా ఏంటి అనేది ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఈ ఐదు అదృష్ట రాసులతో పాటుగా ఇంకా మిగిలిన రాసుల వారికి కూడా, అంటే మీకున్నటువంటి కొన్ని దోషాలు, గండాలు ఇలాంటివి ఉన్నాయి, వాటికి పరిహారాలు చేసుకుంటే మీరు కూడా ఇలాంటి అదృష్టాన్ని సొంతం చేసుకోవచ్చు. అసలు ఈ ఐదు రాసుల వారు ఎవరు, అసలు వీళ్ళేంటి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే ప్రతి పాయింట్ టు పాయింట్ అనేది మీకు చక్కగా అర్థమవుతుందండి. కాబట్టి చక్కగా చివరి వరకు అంటే క్లిప్ స్కిప్ చేసుకుంటా చూసినట్లయితే ఏంటంటే మీకు సరిగ్గా అర్థం కాదు. ఈ వీడియో వలన మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉండటం వల్లే ఈ వీడియో మీ కంట పడింది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకు ఫిబ్రవరి పదిహేడు అంటే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మంగళవారం రోజున మనకు సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం అంటారు. ఇది ధనిష్ట నక్షత్రం యొక్క నాలుగవ పాదంలో మాఘ బహుళ అమావాస్య రోజున రాబోతుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడే సమయం ఏంటి అంటే మధ్యాహ్నం తరువాత, అంటే ఫిబ్రవరి పదిహేడవ తారీఖు మధ్యాహ్నం తర్వాత మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల దగ్గర నుంచి రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు మనకు ఈ గ్రహణం అనేది ఉంటుంది. అంటే సుమారు నాలుగు గంటల పాటు మనకి ఈ సూర్యగ్రహణం అనేది ఉంటుంది. అంటే ఈ సూర్యగ్రహణం యొక్క సమయం అయితే ఇదనమాట. ఈ గ్రహణాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం అంటారు. ఇది ధనిష్ట నక్షత్రం యొక్క నాలుగవ పాదంలో మాఘ బహుళ అమావాస్య రోజున రాబోతుంది. గ్రహణాలు ఏంటంటే మనకు ప్రతి సంవత్సరం కూడా వస్తూనే ఉంటాయి, అలాగే పోతూనే ఉంటాయి. కానీ ఒక్కొక్క గ్రహణానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఉగాదికి ముందు అలాగే శివరాత్రికి తర్వాత వచ్చే అమావాస్య రోజున సూర్యగ్రహణం అనేది రాబోతుంది. మనకు భారతదేశంలో ఈ సూర్యగ్రహణం అయితే కనబడదు. అంటే మనకు భారతదేశంలో లెక్క ప్రకారం మనం చూసుకుంటే ఈ సూర్యగ్రహణం అనేది మనకి ఇది పెద్దగా కనిపించదు. మరి ఇది ఎక్కడ కనిపిస్తుందంటే అంటార్కిటికాలో కనిపిస్తుంది, మన దగ్గర కనబడదు. ఇది భారతదేశంలో కనబడదు కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడ ఈ పాయింట్సే జాగ్రత్తగా వినండి, ఇవే మీకు బాగా ఉపయోగపడతాయి. కనబడదు అంటే ఎలా కనబడదు, పట్టింపు ఉండదా, ఇదంతా కూడా నేను చెప్తానన్నమాట. ఇది భారతదేశంలో కనబడదు కాబట్టి దేవాలయాలు మూయటం కానీ, లేదా సూతకం కానివ్వండి, ఇల్లు వాకిళ్ళు కడుక్కోవటము, ఇలాంటివి ప్రత్యేకంగా చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. అంటే ఇలాంటి నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం బయటికి అనేది రాకూడదు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఎందుకు అంటే గ్రహణం అనేది ఎక్కడ జరిగినా కూడా అది పుణ్యకాలం అన్నమాట. ఎక్కడ గ్రహణం జరిగినా కూడా, అంటే మనకు అంటార్కిటికాలో గ్రహణం జరిగింది, మనకు లేదు కాబట్టి దీన్ని మనకి సంబంధం లేదు అని చెప్పేసి మనకు ఎక్కడా కూడా చెప్పటల్లా. మనకు ఎక్కడ జరిగినా కూడా గ్రహణం అన్న తర్వాత గ్రహణమే, దాన్ని రాహుగ్రస్త సూర్యగ్రహణం అనే అంటారు. అది మనకు కూడా లెక్కలో ఉంటుంది. అంటార్కిటికాలో గ్రహణం పట్టింది కదా, మనకు కాదు కదా, కాబట్టి దాన్ని సూర్య రాహుగ్రస్త సూర్యగ్రహణం కాదు అని చెప్పేసి ఎవ్వరూ కూడా అనరు. కాబట్టి భారతదేశంలో ఎక్కడ గ్రహణం కనిపించినా కూడా అది గ్రహణం ఉన్నట్లే లెక్క అవుతుంది. కాబట్టి మనం కూడా కొన్ని కొన్ని నియమాలు అనేవి పాటించాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఫిబ్రవరి పదిహేడవ తారీఖున బయటికి మాత్రం రాకూడదు. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఇంట్లో ఉండి ఏ పనులైనా చేసుకోవచ్చు, కానీ బయటికి మాత్రం కనిపించకూడదు, బయటికి మాత్రం రాకూడదు. ఈ గ్రహణము పుణ్యకాలం కాబట్టి ఇలాంటి సమయంలో అగ్ని కార్యాలు అలాగే పూజలు అనుష్ఠానాలు చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలని, ఒడిదుడుకులని, బాధలు, సమస్యలు, బయటికి చెప్పుకునే బాధలు, బయటికి చెప్పుకోలేని బాధలు, కొన్ని వ్యాపారంలో ఏదన్నా పెట్టుబడులు పెడితే మనకు లాభం సంగతి తర్వాత నష్టాలు రావటము, ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటు అనేది రాక లేకపోవటము, ఎప్పుడు అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు, అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, జనాల ఏడుపులు, నరదిష్టి, పాపకర్మ ఎక్కువగా ఉంటా ఉంటుంది. అంటే అనుకుంటా ఉంటారనమాట, ఏం జన్మలో ఏం పాపం చేశామో ఆ దేవుడు ఇంతగా పగపట్టాడు, అసలు మాకు సుఖం అనేదే లేదు అని చెప్పేసి అలాగా బాధపడే సంఘటనలు అనేవి మనిషికి ఏంటంటే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా మీరు మీకు తొలగిపోవాలనంటే మీకు ఇట్లా ఈ అగ్ని కార్యాలు కావచ్చు, పూ పూజలు కావచ్చు, అనుష్ఠానాలు కావచ్చు, దానము, ధర్మము, ఉపవాసాలు ఇలాంటివన్నీ కూడా ఈ సూర్యగ్రహణం రోజున చేస్తే చాలా బాగా కలిసి వచ్చిద్ది. ఈ సూర్యగ్రహణం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ సూర్యగ్రహణం పంచగ్రహణ కూటమిలో జరుగుతుంది. ఎప్పుడైతే పంచగ్రహణం కూటమి ఏర్పడిద్దో అంటే బుధుడు, శుక్రుడు, రాహువు, రవి, చంద్రుడు శీఘ్రగతి కలిగినటువంటి గ్రహాలు. ఇలాంటి సమయాల్లో ఏంటంటే బంగారం రేట్లు అలాగే వెండి రేట్లు అనేవి విపరీతంగా పెరుగుతాయన్నమాట. బంగారము ఇలాంటి సమయాల్లో కాస్త తగ్గింది అని అనుకోగానే బంగారం కావచ్చు, వెండి కావచ్చు, మీరు కొనుక్కొని కనుక పెట్టుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే వాటి దానివల్ల లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే అంటే ఇక తగ్గిందనో పెరిగిందనో ఇలాంటివి కంగారు పడకుండా మీకు మనోధైర్యం ఉండి అలా అంటే అప్పులు చేయకుండా మీకు దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్ తోటి పొదుపుతోటి మీరు కొనుక్కుంటే మాత్రం మీకు బాగుంటుందన్నమాట. అలా మీరు ఆలోచించుకొని చేసుకోండి, కానీ మంచిది అని చెప్పేసి మనకు చాలా వరకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ రాహుగ్రస్త సూర్యగ్రహణం వల్ల అదృష్టము, యోగము, ఐశ్వర్యం పట్టబోతున్నటువంటి రాసులు వచ్చేటప్పటికి ఈ ఐదు రాసులు. ఎందుకంటే ఇప్పటి నుంచి ఈ ఐదు రాసుల వారికి ఇక మీ జీవితంలో మీకు ఇంకా మార్పులు చేర్పులు అనేవి మొదలవుతాయి. ఇక మీ జీవితంలో అంటే మాకు మార్పులు కలగాలి, మాకు మంచి సిద్ధి కలగాలి, గతం గతహ ఇక దాన్ని వదిలేసేసేయండి. గతంలో మంచే జరిగిందో చెడో జరిగిందో ఇక అవన్నీ అక్కడితో పులిస్టాప్ పెట్టేసేసేయండి. ఇప్పటి నుంచి మీరు దాని గురించి ఆలోచించొద్దు. కానీ ఇక నుంచి మాత్రం మీ జీవితం అనేది అద్భుతంగా మారి మారబోతుందన్నమాట. అంటే ఈ ఫిబ్రవరి పదిహేడు ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి మాత్రం ఈ ఐదు రాసుల వారికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది పట్టబోతుంది. అందులో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి బాగా గుర్తుపెట్టుకోండి, ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారిది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు.
ఈ ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సూర్యగ్రహణం దగ్గర నుంచి అదృష్టము అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇప్పటి నుంచి మీకు తిరుగులేని రాజయోగం అనేది పట్టబోతుందని చెప్పేసి మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పటం అనేది జరుగుతుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఏంటంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది, మనోధైర్యం అనేది కూడా పెరుగుతుందన్నమాట. స్థిరత్వం, స్థైర్యం అనేవి ఉంటాయి. అలాగే మీరు చేసేటటువంటి పనుల్లో మీకు ఆర్థిక లాభాలు అనేవి బాగా కలుగుతాయి. మీరు చేసే దూర ప్రయాణాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయాణాలు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. ఇప్పటి నుంచి మీకేంటంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ సూర్యగ్రహణం రోజున మీరేంటంటే కొన్ని రకాలైనటువంటి యాగాలు, పూజలు ఇలాంటివి గనక అంటే అమ్మవారికి అభిషేకం చేసుకోవటము, అమ్మవారికి అభిషేకం ఏంటంటే పసుపు కుంకుమ నీళ్లతోటి అభిషేకం చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి ఆచరించండి. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి రెండవ రాశి వచ్చేటప్పటికి మేషరాశి. ఈ మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం నుంచి విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. వీరికి ఉద్యోగంలో మంచిగా లాభాలు, అలాగే స్థానచలనం అనేది కూడా కలుగుతుంది. కొత్త పరిచయాలు అనేవి ఏర్పడతాయి. వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది. అలాగే వ్యాపారంలో మంచిగా లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ ఏర్పడతా ఉంటాయి. మంచిగా శాలరీ పెరగటము విద్యార్థులకు కూడా బాగుంటుందన్నమాట. ఇలా ఈ మేషరాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి మీకు బాగా అనుకూలంగా ఉంది. ఈ అదృష్టం అనేది మీకు ఈ ఫిబ్రవరి పదిహేడు సూర్యగ్రహణం దగ్గర నుంచి ఏకంగా ఇరవై నాలుగేళ్ల పాటు ఉంటుందండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి ఈ ఐదు రాసుల వారు. అలాగే తర్వాత మూడవ రాశి, అదృష్టం పట్టబోతున్నటువంటి రాసుల్లో మూడవ రాశి వచ్చేటప్పటికి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి కూడా ఈ సూర్యగ్రహణం అనేది ఒక వరం అని చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పటి నుంచి విపరీతమైనటువంటి లాభాలు ఉంటాయి. అలాగే మనోభీష్టం కూడా నెరవేరుతుంది. అంటే మనసులో వీరు ఏ పనైతే కావాలి అని చెప్పేసేసి గట్టిగా అనుకుంటూ ఉంటారో అలాంటి మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. సుఖప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే సుఖము, సంతోషము ఇలాంటివి కూడా మీకు కలుగుతాయి. కాంక్షలు, కోరికలన్నీ తీరి మీరు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో మంచిగా కలుసుబాటు రావటము, అలాగే మీరు చేసే ఉద్యోగ ఉద్యోగాల్లో కూడా మీకు మంచి లాభాలు ఘటించటము, ఇలా విద్యార్థులకు కానివ్వండి, ఇలా అన్ని రకాల కళల్లో ఉన్న వారికి కూడా ఈ వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఇప్పటి నుంచి. మీరు ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి పసుపు కుంకుమ నేలతో అభిషేకం చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు యాగాలు, అగ్నిహోత్రాలు ఇలాంటివి చేసినా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు చేసే పూజలు, దానాలు, ధర్మాలకు కోటి రెట్ల ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి వచ్చేటప్పటికి కన్యా రాశి.
ఈ కన్యా రాశి వారికి ఇప్పటి నుంచి తిరుగులేని అదృష్టం, ఐశ్వర్యం అనేవి పట్టబోతున్నాయి. మీరు ముఖ్యంగా శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అంటే శత్రువులు ఎవరైతే ఉండి వాళ్ళు మిమ్మల్ని ఎట్లాగైనా నాశనం చేయాలి, మీకు నష్టాలు కలిగించాలి అని చెప్పేసి మీతో మంచిగా ఉంటా కూడా చాలా వరకు కూడా మీకు నష్టాలు కలుగు చేస్తూ ఉంటారు. మీ యొక్క పతనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క కోరికలు ఎప్పటికీ నెరవేరవండి. వాళ్లకు భిన్నంగా మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అలా శత్రువుల మీద విజయం అనేది మీరు సాధిస్తారు. ఇంకా ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా ఇప్పటి నుంచి మీకు దూరం అవుతాయి. అలాగే మీకు మనోబలం అనేది కూడా పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా స్థిరత్వం అనేది ఉంటుంది. అలాగే శుభం కలిగే అవకాశము, శుభ సూచనలు, శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఈ కన్యా రాశి వారికి కూడా మీకు ఇప్పటి నుంచి కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూడా ఈ సూర్యగ్రహణం రోజున అమ్మవారికి అభిషేకం చేసుకోవటము, పసుపు కుంకుమ నీళ్ళతో అమ్మవారికి చక్కగా అభిషేకం చేయండి. పాలు పెరుగులతో కాదు, పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈరోజు మీరు చేసేటటువంటి దానాలకు, ధర్మాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంటుంది. ఇక అదృష్టం పట్టబోతున్నటువంటి ఐదవ రాశి వచ్చేటప్పటికి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి కూడా ఇప్పటి నుంచి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మనసు అంటే మనసు ఎప్పుడూ కూడా ఏదో ఒక బాధకు గురవటము, ఇంట్లో కొన్ని రకాల సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఇప్పటి నుంచి మీకు దూరం అవుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి తగ్గుతాయి. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇష్టమైన వారు దగ్గరయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇలా ఈ కుంభరాశి వారికి కూడా ఇప్పటి నుంచి ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, మీరు చేసే పనుల్లో ఏదైనా సరే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలన్నమాట. అంటే ఈ సూర్యగ్రహణం రోజున మీరు మాంసాహారం తినటము ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదు. అలాగే ఎవరికైనా గోధుమలు కానీ బియ్యం కానీ ఇలాంటివి దానం చేస్తే మంచిది. ఆవుకు ఆహారంగా ఏదన్నా తినిపించి గో గోమాత యొక్క పూజ చేసుకోవటం వలన మీకు ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే మీకు బ్రాహ్మణులు ఎవరైనా దగ్గరగా ఉంటే నల్ల నువ్వులను వారికి దానం చేయండి. నల్ల నువ్వులు ఒక అర కేజీయో పావు కేజీయో లేకపోతే ఒక కేజీయో నల్ల నువ్వులు కొనేసి నల్లటి వస్త్రంలో ఆ నల్ల నువ్వులను మూటలాగా కట్టేసేసి ఎవరికైనా బ్రాహ్మణులకు మీరు దానంగా ఇవ్వటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీకు విపరీతంగా కలిసి వస్తుంది. ఆ రోజున మాంసాహారం తినకూడదు, నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. మీకు దగ్గరలో శివాలయం కానీ లేదా అమ్మవారి యొక్క ఆలయం ఉంటే అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. ఈ రోజున అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తే మీకు యాగాలు చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం అనేది మీ సొంతమవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు అనేవి మీరు ఆచరించండి. ఇక ఇప్పటి నుంచి ఈ రాసుల వారికంటే ఈ ఫిబ్రవరి పదిహేడు సూర్యగ్రహణం దగ్గర నుంచి ఈ రాసుల వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు ఉంటాయండి. అందులో మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి మీనరాశి. మీనరాశి వారికి ఏంటంటే కొంచెం ఖర్చులు అనేవి విపరీతంగా అవుతూ ఉంటాయి. అలాగే అప్పుల బాధలతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో కూడా కొన్ని రకాలైనటువంటి మానసిక బాధలు, అలాగే ఆస్తులు తాకట్టు పెట్టుకోవటం కావచ్చు, ఇలా కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు ఈ మీనరాశి వారికి ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఇక తరువాత రాశి కొంచెం ఇబ్బంది ఉన్నటువంటి రాశుల్లో వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే కాస్త ఇంట్లో గొడవలు, తగాదాలు అవ్వటము, తల్లిదండ్రులకు సంబంధించి కొన్ని అనారోగ్య సమస్యలతో వీళ్ళు కూడా ఇబ్బంది పడటము, అలాగే మనశ్శాంతి లేకపోవటము, అలాగే ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి మీకు ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి కొంచెం వాహన ప్రమాదాలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు వాహనాలు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. బైక్ మీద, బండి మీద వెళ్తుంటే హెల్మెట్ పెట్టుకోవటము, అలాగే కారుల్లో అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవటము, ఇంకా కాస్త వెళ్ళాలి అనుకున్న సమయానికి కొంచెం ముందుగా బయలుదేరి వెళ్ళటము, మనసును ప్రశాంతంగా ఉంచుకోవటము, కంటి నిండా నిద్రపోవటం, ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోవటం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంది. మీకేంటంటే అంటే సమస్యలు జీవితంలో దెబ్బల మీద దెబ్బలు, కోలుకోవటానికి కూడా వీలు లేని సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆల్రెడీ మీరు ఇలాంటి మానసిక సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మీ మీద నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మీరేంటంటే బయట ఎక్కడ పడితే అక్కడ బయట వాళ్ళు ఎవరన్నా పెట్టినా లేకపోతే బయట భోజనం కానీ ఇలా మీరు ఏమీ తినొద్దు, జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉంది కాబట్టి ఈ సూర్యగ్రహణము ఇది మనకి ఆయుర్భంగంగా కనబడుతుందన్నమాట. ఏది కర్కాటక రాశి వారికి ఆయుర్భంగం. ఆయుర్భంగం అంటే ఎక్కడెక్కడివో సమస్యలు మీకు సంబంధం లేకుండా అవి మీ తలకు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ నెత్తిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంటే మధ్యలో మీరు ఎవరికి మధ్యలో మిమ్మల్ని అడగకుండా ఏ సలహాలు ఇవ్వొద్దు, ఎవరి మధ్యలోకి వెళ్ళొద్దు, ఎవరికి సంతకాలు పెట్టొద్దు, ఎవరికి నమ్మకం మేమున్నాం మధ్యలో అని చెప్పేసి ఇలాంటివి ఏవి మీరు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే మాత్రం మీ నెత్తిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక మిగిలిన రాశులు ఏవైతే ఉన్నాయో అంటే తులారాశి కావచ్చు, అలాగే సింహరాశి కావచ్చు, మకర రాశి కావచ్చు, ఇలా మిగిలిన రాశులు ఏవైతే ఉన్నాయో వీరికి ఏంటంటే ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి సాధారణంగా ఉంది. అంటే మీకు నష్టాలు జరుగుతాయి అని లేదు, అలాగే పెద్దగా శుభాలు జరుగుతాయి అని లేదు. అంటే మీకు బాగుంటుంది, అంటే ఇబ్బందులు అయితే మాత్రం ఉండవండి. మీకేందంటే మనస్తత్వం కావచ్చు, మీకు గ్రహాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు సమానంగా ఉంటాయి కాబట్టి మీకు బాగానే ఉంటుంది. మీకు ఈ మిగిలిన రాసుల వారికి ఎవరికైతే ఇబ్బంది ఉండదన్నమాట.
ఈ సూర్యగ్రహణం ప్రభావము సుమారు నలభై ఐదు రోజుల వరకు ఉంటుంది. అంటే చైత్ర పౌర్ణమి వరకు ఉంటుందన్నమాట. ఇదండి ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి, అంటే ఈ ఫిబ్రవరి పదిహేడున వచ్చే ఈ సూర్యగ్రహణం దగ్గర నుంచి ఈ ఐదు రాసుల వారికైతే అదృష్టమ తిరుగులేని రాజయోగం అనేది విపరీతంగా పట్టబోతుంది. అలాగే వాళ్ళు చేయాల్సినటువంటి పూజలు పరిహారాలు ఏందనేవి కూడా మనం చెప్పుకున్నాము. అలాగే కొంచెం ఇబ్బంది కలిగే రాసులు అవి ఏంటి అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకున్నాం. వాళ్ళు చేయాల్సిన పరిహారాలు కూడా మనం చెప్పుకున్నాము. వీళ్ళేంటంటే అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచిదన్నమాట. అలాగే యాగాలు చేస్తే చాలా మంచిది. అమ్మవారికి ఏంటంటే పాలు పెరుగులతో కాకుండా పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే అన్ని రకాల పూజలు కావచ్చు, అనుష్ఠానాలు ఇలాంటివి చేసుకుంటే మీకు గత జన్మ యొక్క పాపాలు, శని దోషాలు, ఏలినాటి శని, ఈ అర్ధాష్టమ శని, నాగసర్ప దోషాలు ఇలాంటివన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఈ ఐదు రాసుల వారికైతే అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. అలాగే ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త గల రాసులు అవన్నీ కూడా మనం వీడియోలో చెప్పాం. కాబట్టి మీకు అర్థం కాకపోతే వీడియో ఇంకొకసారి వినండి. నిజంగా ఈ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉండటాన్ని ఈ వీడియో మీ కంట పడింది. కాబట్టి ఈ వీడియోలో మీకు కావలసినటువంటి సమాచారం అంతా కూడా చక్కగా ఉంది. కాబట్టి మీరు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి జాగ్రత్తగా విని ఏం చెయ్యాలి ఏం చేయకూడదు ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఏకంగా ఇరవై నాలుగు సంవత్సరాల పాటు మీకు పట్టేటటువంటి అదృష్టాన్ని తులం బంగారం ఇచ్చినా కూడా, వెయ్యి కోట్ల డబ్బులు ఇచ్చినా కూడా ఎవ్వరూ కూడా ఆపలేరు అనమాట. ఇది మీరు రాసి పెట్టుకోండి. ఏముందలే అని చెప్పి మీరు పట్టించుకోకపోతే మాత్రం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అనేది వచ్చి వస్తుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి మిగిలిన వారందరూ కూడా. అందుకే ఈ వీడియో మీకు ముందుగానే చేసి చెప్పటం అనేది జరుగుతుందండి. కాబట్టి ఫిబ్రవరి పదిహేడున వచ్చేటటువంటి సూర్యగ్రహణం అనేది ఇది చాలా చాలా శక్తివంతమైంది. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. అర్థమైంది కదండి ఏంటి ఏ రాసులకు అదృష్టం పట్టబోతుంది, ఇలాంటివన్నీ మరింత సమాచారం అంతా కూడా ఏం చెయ్యాలి ఏం చేయకూడదు ఇలాంటివన్నీ కూడా ఈ వీడియో అనేది మీకు ఎంతో ఉపయోగకరమైనటువంటి వీడియో. అలాగే ఇంకొంతమందికి కూడా రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకోవటం కోసము వీడియోకు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మరికొంతమందికి చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసినటువంటి బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తేనే నేను పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో ఓం శ్రీ సూర్యదేవాయ నమః అనే కామెంట్ చేయటం వలన మీకు అంతా కూడా శుభం కలుగుతుంది. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.